శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to our channel NV Creations 69. ఈ వీడియోను పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరిచ్చే లైకుల వలన ఈ వీడియో అనేక మందికి చేరుతుంది కనుక తప్పక లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియోలో ధూమావతి ముద్ర గురించి చెప్పబోతున్నానండి. దశ మహావిద్యలలో ధూమావతి ఏడవ దేవత, ఏడవ మహావిద్య. అయితే ఉన్న 9 మంది కూడా పుణ్యస్త్రీలు, కానీ ఈ తల్లి మాత్రం విధవ. విధవగా మరి ఆ తల్లి ఎందుకు ఈ రూపాన్ని తీసుకుందో తనకు మాత్రమే తెలియాలి. చాలా కథలున్నాయి అమ్మ గురించి. పార్వతీ పరమేశ్వరులు మాట్లాడుకుంటుండగా పార్వతీదేవికి విపరీతంగా ఆకలేసిందని, నాకు ఆకలిగా ఉంది, ఆహారం కావాలి అంటే ఆయన పరమశివుడికి తెలియంది ఏమైనా ఉందా? ఆలస్యం చేస్తాడు. ఆకలికి తాళలేక తన భర్తనే ఆమె తినేస్తుంది, ఆ పరమేశ్వరుని తినేస్తుంది. తన భర్తను తినేయడం కారణంగా ఆమె వైధవ్యాన్ని పొంది విధవ అవుతుంది. ఆ తండ్రి గరళకంఠుడు ఆయన కంఠంలో ఉన్న గరళం ఆమెను మార్చేస్తుంది. అప్పుడు ఆమె రూపమే మారిపోతుంది పూర్తిగా. శరీర సౌష్ఠవం అంతా పోయి ముసలి శరీరం, ముడతలబడిన శరీరంతో అంతా విహీనమైపోయి చింపిరి జుత్తుతో, బక్కి నోరుతో వికృతాకారంగా తయారవుతుంది ఆ తల్లి. ఆ విధమైన కథ ఒకటి ఉంది. ఇలా చాలా కథలు మహర్షులు ఒక్కొక్కరు ఒక్కొక్క కథ చెప్పడం జరిగిందండి. దానిలోకి వెళ్ళామంటే మనలో సంశయాలు మొదలవుతాయి. ఈ సంశయాలకి అవకాశం ఇవ్వకుండా మనకి కావాల్సింది ఆ తల్లి అనుగ్రహం. సకల ఐశ్వర్యానికి మూలం ఆమె, ఐశ్వర్యము ఆమె. కానీ ఆమె మన కష్టాలు తీర్చడం కోసం ఆ రూపంలో, ఆ శక్తిగా, ఆ నామంతో వచ్చి ఆమెని తలుసుకున్న వారికి, సేవించిన వారికి కష్టాలు తీర్చి తను ఐశ్వర్యం ఇచ్చి వారి దరిద్రాన్ని ఆమె తీసుకొని దరిద్ర దేవతగా ఉంటుంది.
అంతటి మహాతల్లి కరుణామయి ధూమవతి. ఆ తల్లిని హృదయపూర్వకంగా చేతులు జోడించి ఆమెకి శరణాగతి చెప్తే చాలండి, ఇంకంతకు మించి ఏమి చేయవసరం లేదు. మనం కానుకలు, మొక్కులు, మొక్కుబడులు ఏమీ లేదండి. మన హృదయం అనే పుష్పాన్ని ఆమె పాదాల చెంత పెట్టి, మన అహంతో ఉన్న శిరస్సుని ఆమె పాదాల దగ్గర పెట్టి, ఆమె పాదాలు పట్టుకొని నీవే శరణతల్లి అంటే చాలు, హక్కును చేర్చుకొని మన దరిద్రాలన్నీ తొలగించి మన పాపాలన్నీ కడిగేసి మనకి సకల శుభాలను ఇస్తుంది ఆ సర్వమంగళ. ఆ సర్వమంగళ స్వరూపమే ఒక స్వరూపం ఈ ధూమవతి. ఈ ధూమవతిని మనం హృదయపూర్వకంగా, ప్రేమపూర్వకంగా, భక్తిపూర్వకంగా సేవిద్దాం, సకల శుభాలను పొందుదాం. ఆ తల్లి దయ వలన మనం ఏది కోరితే అది లభిస్తుందండి. మంచే కోరుదాం, లోకం కోసం మంచి కోరుదాం, సమాజం కోసం మంచి కోరుదాం, మన కోసం మంచి కోరుదాం. ఆ మంచిలోనే మనం మంచిని పొందుదాం. అమ్మ యొక్క ముద్ర శక్తి ముద్ర. బొటనవేలు మడిచి చూపుడు వేలు మధ్య వేలు దానిపైన పెట్టి ఉంగరం వేలుని చిటికిన వేలుని కలిపి చూడండి, ఇది ఇలా పెడతాం. దీనిని శక్తి ముద్ర అంటారు. శక్తి అంటే అమ్మే కదా, పార్వతీదేవి. శక్తి ముద్ర. ఒక వీడియోలో నేను ఇది హనుమ ముద్ర కూడా చెప్పాను. హనుమ ముద్ర కూడా వర్తిస్తుంది. ఈ ముద్ర పెట్టి హనుమను కూడా ధ్యానం చేయొచ్చు. హనుమ ముద్రగా చెప్పాను, శక్తి ముద్ర. ఈ శక్తి ముద్రనే ఇలా ఉంచితే శక్తి ముద్ర, హనుమ ముద్ర. ఇలా పెడితే కిందకి, మనం ఇలా పైకి పెట్టాం కదండి, దానినే కిందకి పెట్టాలి. అధోముఖం. అధోముఖంగా పెడితే ధూమవతి ముద్ర అవుతుంది. మీరు నేల కూర్చునేటప్పుడు చక్కని ఆసనం వేసుకోండి, మెత్తనది. లేదు క్రింద కూర్చోలేని వారు కుర్చీలో కానీ లేదా సోఫాలో కానీ కూర్చోండి. వెన్నుని నిటారుగా ఉంచండి, మెడను నిటారుగా ఉంచండి, శరీరాన్ని ఎక్కడా బిగదీయొద్దు, చాలా సుఖవంతంగా ఉంచండి. ముద్ర పెట్టిన తర్వాత కళ్ళు మూసుకొని 5 ప్రాణాయామముల నుంచి 8 ప్రాణాయామములు చేయండి. ప్రాణాయామం అంటే ఊపిరిని పూర్తిగా తీసుకోవటం, లోపల ఆపటం, పూర్తిగా విడిచిపెట్టడం, బయట ఆపడం. ఎంతసేపు చేయగలుగుతారో అంతసేపు తీసుకోవటం, ఆపడం, విడిచిపెట్టడం, మరలా ఆపడం కూడా సుఖంగా ఉండాలి శరీరానికి. ఎక్కడా కూడా ఊపిరితిత్తులకి, గుండెకి, ఎటువంటి కంఠానికి కానీ ఎక్కడా ఒత్తిడి తీసుకురావద్దు.
సుఖవంతంగా చేయండి. 5 నుంచి 8 ప్రాణాయామములు చేయండి. చేసిన తర్వాత ఆ దేవతను స్మరణలోకి తీసుకొచ్చి నేను చెప్పే బీజాక్షరంతో ఆ నామాన్ని చెప్పండి. 6 సార్లు ధూమ్ అంటూ చెప్పండి. 6 సార్లు ధూమ్ చెప్పిన తర్వాత ఓం చెప్పండి. తరువాత ఓం ధూమ్ ధూమావతియే నమో నమః అని చెప్పండి. చెప్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. ధూమ్ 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 ఓం ఓం ధూమ్ ధూమావతియే నమో నమః. ధూమ్ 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 ఓం ఓం ధూమ్ ధూమావతియే నమో నమః. ధూమ్ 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 ఓం ఓం ధూమ్ ధూమావతియే నమో నమః. ఈ నామాన్ని 9 సార్లు కానీ 11 సార్లు కానీ చెప్పుకొని ఉదయం 5 గంటల సమయంలో, సాయంత్రం 7 గంటల సమయంలో మీరు నియమనిష్టలతో మీ కష్టాన్ని తీర్చాలని కోరుకొని, మీకు మంచి జరగాలని కోరుకొని, మీకు శత్రునాశనం, మిత్రుల ఆదరణ, కుటుంబం అన్యోన్యంగా జీవించడం కోసం ఈ తల్లిని ఆరాధించండి. ఈ విధంగా తప్పనిసరిగా మంచి ఫలితాన్ని పొందుతారు. స్త్రీలు పురుషులు అందరూ చేయొచ్చండి. చిన్నపిల్లలు చేయకూడదు. 18 ఏళ్ల లోపు పిల్లలు చేయకండి. ఏ శక్తి ముద్రలు కూడా 18 ఏళ్ల లోపు పిల్లలు చేయకండి. దయచేసి వారితో చేపించకండి. ఇది పెద్దలు చేయవలసింది. దానిని అవగాహన కలిగి ఉండాలి. పెద్దలు స్త్రీలు కానీ పురుషులు కానీ సమయాన్ని పాటించండి. ఉదయం 5 గంటలకు, సాయంత్రం 7 గంటలకు, 21 రోజు కానీ, 41 రోజు కానీ, 48 రోజులు కానీ, 90 రోజులు కానీ అనుకొని ఈ ముద్ర సాధన చేయండి. అమ్మవారిని సేవించండి. తప్పనిసరిగా మీకు 9-10 రోజుల్లోనే మార్పు కనిపిస్తుంది. మీ జీవితం దినదిన ప్రవర్ధమానంగా ఆనందంతో కుటుంబం అంతా కూడా చక్కని అన్యోన్యతగా జీవిస్తూ మీకు కావలసినన్ని పొందుతారు. ఇది సత్యం. జాగ్రత్తగా భక్తి శ్రద్ధలతో అమ్మవారిని సేవించి ఆ ధూమావతీ దేవి అనుగ్రహాన్ని పొంది సకల ఐశ్వర్యాలు, శాంతి, కుటుంబ సౌఖ్యం పొందాలని మీ అందరినీ కోరుకుంటూ స్వస్తి.